Top 10 highest selling hatchbacks గురించి ఈ యొక్క వీడియోలో చూద్దాం. అంతకుముందు మీరు ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా నోటిఫై అవుతుంది. మన యొక్క ఇండియన్ కార్ మార్కెట్లో ఇప్పటికీ సబ్ 4 మీటర్ ఎస్యూవీస్, ఎస్యూవీస్ మరియు క్రాస్ ఓవర్స్ ఇవన్నీ చాలా ఫేమస్గా ఉండొచ్చు. కానీ మన యొక్క కార్ మార్కెట్లో చాలా మంచి హిట్ని ఇచ్చింది హ్యాచ్ బ్యాక్ కార్స్ మాత్రమే. హ్యాచ్ బ్యాక్ కార్స్ను ఎందుకు ప్రిఫర్ చేస్తారంటే compact dimension, easy to drive మరియు గుడ్ హ్యాండ్లింగ్, ఇలాగా చాలా మంచి విషయాలు చెప్తూ పోతూ ఉండొచ్చు. కానీ ఒకప్పట్లో ఈ యొక్క హ్యాచ్ బ్యాక్స్ అనేది చాలా సింపుల్గా ఉండేవి. కానీ ఇప్పుడు ఈ యొక్క హ్యాచ్ బ్యాక్స్ అన్ని లగ్జరీ కార్స్ లాగా రూపొందాయి. దీనికి కారణం మన యొక్క ఇండియన్ కార్ మార్కెట్ యొక్క ఎవల్యూషన్ అని మనం చెప్పవచ్చు. ఇప్పుడు 10వ స్థానంలో మారుతి సుజుకి నుంచి ఇగ్నిస్. చాలా ఏళ్ళుగా ఈ యొక్క కార్ అనేది అండర్ రేటెడ్ కార్గానే ఇంకాను సేల్లో ఉంది. దీంట్లో ఉండే 1.2 litre refined engine మరియు ఎస్యూవీ స్టాండర్డ్ గ్రౌండ్ క్లియరెన్స్ మరియు యూనిక్ బాడీ షేప్ అన్నది దీని యొక్క చాలా మంచి అడ్వాంటేజ్. ఇలాంటి కారు మన యొక్క ఇండియన్ కార్ మార్కెట్లో సక్సెస్ని చూడలేకపోయింది. అయినప్పటికీ 4101 కార్స్ను వీళ్ళు అమ్మి ఉన్నారు. తొమ్మిదో స్థానంలో టాటా మోటార్స్ నుంచి టాటా ఆల్ట్రోజ్ ఉంది. ఇది ఒక 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ పొందిన కార్. ఈ యొక్క కార్లో పెట్రోల్, డీజిల్ మరియు సిఎన్జి ఆప్షన్స్ ఉన్నాయి. ఈ యొక్క కార్ అన్నది చాలా లగ్జరీతో పాటు కంఫర్ట్ను ఇస్తుంది. ఈ యొక్క కార్ అన్నది 4658 కార్స్ను వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. ఇది ఒక ప్రీమియం హ్యాచ్ బ్యాక్ అని మనం చెప్పవచ్చు. ఈ యొక్క ఆల్ట్రోజ్ కారు i20 మరియు బెలెనోకు చాలా బాగా టఫ్ ఇస్తుంది. ఇప్పుడు కొత్తగా లాంచ్ అయిన ఫ్రాంక్స్కు ఇదొక మంచి టఫ్ ఇస్తుంది. ఎనిమిదో స్థానంలో మారుతి సుజుకి నుంచి సెలెరియో ఉంది. ప్రీవియస్ జనరేషన్ సెలెరియో చాలా బాగా మార్కెట్ను ఒక ఊపు ఊపింది. కానీ ఈ యొక్క కొత్త మోడల్ సెలెరియో చాలా మందికి నచ్చకుండా పోయింది. కానీ దీంట్లో ఉండే రిఫైన్డ్ ఇంజన్ మరియు మారుతి సుజుకి వాళ్ళ సేల్స్ అండ్ సర్వీస్ నెట్వర్క్ అన్నది ఈ యొక్క కార్ను చాలా బాగా సేల్స్ గ్రాఫ్ పెరగడానికి కారణంగా ఉంది. ఈ దీని యొక్క సంఖ్య చూసుకుంటే 4890 యూనిట్స్ను వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. ఏడో స్థానంలో హుండై నుంచి i20. ఇది ఒక ప్రీమియం హ్యాచ్ బ్యాక్ కార్ అని మనకు చాలా బాగా తెలుసు. దీంట్లో ఉండే ఎన్ లైన్ మరియు నార్మల్ రెండు కలిపి వీళ్ళు 6472 యూనిట్స్ను వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. దీంట్లో ఉండే ఫీచర్స్ చూసుకుంటే మనకు చాలా హై ఎండెడ్ ఫీచర్స్గా ఉంటుంది. మరి ఆరో స్థానంలోనూ హుండై నుంచి గ్రాండ్ i10 Nios ఉంది. దీంట్లో ఉండే స్మూత్ డ్రైవింగ్ ఫెసిలిటీ మరియు రిఫైన్డ్ ఇంజన్ అనేది దీనికి చాలా పెద్ద ప్లస్ పాయింట్గా ఉంది. దీని యొక్క సంఖ్య చూసుకుంటే 6839 కార్స్ను వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. ఐదో స్థానంలో టాటా మోటార్స్ నుంచి టాటా టియాగో ఉంది. ఇది ఒక 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ పొందిన కార్. ఇందులో ఉండేది పెట్రోల్, సిఎన్జి మరియు ఈవీ ఆప్షన్ అనేది దీనికి ఆప్షన్స్గా ఇస్తున్నారు. దీని యొక్క సంఖ్య చూసుకుంటే 8,450 యూనిట్స్ను వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. నాలుగో స్థానంలో మారుతి సుజుకి నుంచి ఆల్టో ప్రీవియస్ జనరేషన్ మరియు లేటెస్ట్ ఆల్టో K10 అనేది రెండు కలిపి 11,548 యూనిట్స్ను వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. ఒకప్పట్లో ఈ యొక్క ఆల్టో కారే ఈ యొక్క లిస్ట్లో టాప్గా ఉండేది. కానీ ఇప్పుడు వీళ్ళ యొక్క ప్రైస్ హైక్ ద్వారా ఈ యొక్క కార్ అనేది నాలుగో స్థానానికి తోసివేయబడింది. మరి మూడో స్థానం నుంచి మారుతి సుజుకి నుంచి బెలెనో ఉంది. ఇది ఒక ప్రీమియం హ్యాచ్ బ్యాక్, అంటే i20కి డైరెక్ట్ కాంపిటీషన్. వీళ్ళ యొక్క డ్రైవింగ్ డైనమిక్స్ మరియు ఇంటీరియర్ లగ్జరీ అనేది చాలా బాగా ఇచ్చారు కాబట్టి వీళ్ళ యొక్క సేల్స్ రూరల్ మరియు సిటీస్లో చాలా బాగా ఉన్నాయి. వీళ్ళ యొక్క సంఖ్య చూసుకుంటే 16,180 కార్స్ను వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. రెండో స్థానం నుంచి మారుతి సుజుకి స్విఫ్ట్. ఇది ఒక హ్యాచ్ బ్యాక్ అని మనకు చాలా బాగా తెలుసు. అది కాకుండా ఒక పెప్పీ డ్రైవింగ్ ఇచ్చే ఇంజన్ను దీంట్లో మనకు ఇచ్చారు కాబట్టి చాలా మంది యువకులు దీన్ని చాలా ఇష్టపడతారు. మార్కెట్లో ఏమాత్రం దీనికి నెగిటివ్ ఇమేజ్ ఉన్నా దాని యొక్క సేల్స్ అనేది ఏమాత్రం అఫెక్ట్ కాలేదు. వీళ్ళ యొక్క సంఖ్య చూసుకుంటే 18,753 యూనిట్స్ను వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. మొదటి స్థానంలో మారుతి సుజుకి నుంచి వ్యాగనార్, ఒక టాల్ బాయ్ కాన్సెప్ట్. అది కాకుండా దీంట్లో 1 లీటర్ మరియు 1.2 లీటర్ పెట్రోల్ ఇంజిన్ అని ఇచ్చి ఉన్నారు. అదొక చాలా రిఫైన్డ్ అయిన ఇంజిన్ మరియు మంచి మైలేజ్ను ఇస్తుంది. అది కాకుండా వీళ్ళు ఆప్షన్గా సిఎన్జిను దీంట్లో ఇస్తున్నారు. గేరింగ్ ఆప్షన్ చూస్తే మాన్యువల్ మరియు ఏఎంటీగాను వీళ్ళు ఆప్షన్స్ ఇస్తున్నారు. దీని యొక్క అవుటర్ స్ట్రక్చర్ను చాలా బాగా ఇంప్రూవ్ చేసి ఉన్నారు. ఇప్పుడు బాక్సీ స్టైల్లో ఉంది. ముందుగా ఉన్న వ్యాగనార్ అనేది హైట్ గాను, అది కాకుండా వెడల్పు అనేది చాలా తక్కువగానే ఉంటుంది. కర్వ్స్లో టర్న్ చేసేటప్పుడు మనకు ఏమాత్రం కాన్ఫిడెన్స్ అనేది ఉండదు.